Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో గోదావరి స్టైల్లో మా మంగమ్మ చేసే చేపల పులుసును మీరు చూసేయండి. మా మంగమ్మ చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీనికి అటు సైడు గోదావరి సైడ్ అని తూర్పు గోదావరి సైడు వచ్చి చింతపండు చింతకాయల నుంచి తీసుకుంటారు వాళ్ళు. స్టవ్ అయితే ఆన్ చేసుకుని దాకా పెట్టేసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు వేసేసుకొని అయితే కాస్త అవి మగ్గడానికి ఉప్పు కూడా వేసేసుకుంది మా మంగమ్మ. అవన్నీ చక్కగా గరిటెట్టి టకటకా కలిపేస్తుంది. అమ్మ చేతితో ఏం చేసినా సరే దాని టేస్టే సూపర్ కదండి. మా మంగమ్మ చేసినా మా ఇందిరమ్మ చేసినా సరే అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది. మా అమ్మజమ్మ చేస్తే ఇంక చెప్పక్కర్లేదు. ఇలా ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఒక రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయల్ని అలాగే రెండు టమాటాలని చక్కగా మిక్సీ పట్టేసుకుందండి. ఇందులోనే కొంచెం అల్లం, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు కూడా వేసేసి ఇలా మెత్తగా అయితే పేస్ట్ చేసుకుంది. మరి మంగమ్మ వంటలు అంటే ఏంటనుకుంటున్నారు? చాలా అంటే చాలా వెరైటీగా చేస్తుంది. అంటే వెరైటీ అంటే వెరైటీ కాదు, అమ్మ చేస్తే ఏదైనా సరే వెరైటీయే కదండి. ఇలా అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా అయితే నూనెలో మగ్గిచ్చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే మనకి చక్కగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉన్న తర్వాత ఇవి బాగా మగ్గిన పోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కారం అండి. మన చేపల పులుసుకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి కారం. ఈ కారం అయితే మా పెద్దమ్మ ఒక 2 స్పూన్లు అయితే వేసేసింది. 2 స్పూన్లు కారం వేసిన తర్వాత కారం కూడా చక్కగా ఉల్లిపాయలకి, పచ్చిమిర్చికి, టమాటా పేస్ట్కి కలిసేంత వరకు చక్కగా కలిపేసింది. ఇది కలుపుతూ ఉంటే నాకైతే ఇదే కర్రీ అన్నట్టు భలే అనిపించిందండి. చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా గుజ్జు గుజ్జుగా ఉందో. నేనైతే ఈ స్టైల్లో చేయనండి. ఇదే నేను ఎప్పుడు తింటాం తప్ప నేను చూడటం అయితే ఏం లేదు. మా పెద్దమ్మ చేస్తుంటే అలా ఉంటుంది మరి మా మంగమ్మతో. ఇలా మొత్తం చక్కగా కలిపేసుకున్న తర్వాత బెండకాయ అండి. ఇటు సైడ్ బెండకాయలు వేస్తారండి చేపల పులుసులో, టేస్ట్ అయితే భలే ఉంటుంది. బెండకాయలని ఇలా చేప ముక్కలను కూడా చక్కగా నీట్గా శుభ్రంగా కడిగేసుకున్న చేప ముక్కలను కూడా అయితే వేసేసుకుంది. ఇలా వేపేసుకున్న తర్వాత చేప ముక్కల్ని ఇలా చక్కగా ముక్కలు అలాగే కారం ఉల్లిపాయల పేస్ట్కి బాగా పట్టేలా చక్కగా కలిపేసుకుంటుందండి మంగమ్మ. చూసారా ఎంత చక్కగా కలిపేస్తుందో. ఇలా కలిపేసిన తర్వాత ముందుగా చింతకాయలు ఉంటాయి కదండి, మనమంటే చింతపండు కొనుక్కుంటాము, వాళ్ళైతే అటు సైడు కోటి అటు సైడ్ ఉంటాయి కదండి చింతకాయలు ఉంటాయండి అటు సైడు. ఆ చింతకాయలు అయితే మా పెద్దమ్మ తీసుకొస్తుంది. మా పెద్దమ్మ చింతపండు కూడా అమ్మేస్తుంది ఇక్కడ. మల్టీ టాలెంటెడ్ మమ్మీ అండి. ఆ చింతపండు రసం కూడా వేసేసుకుంది. మనకు గుజ్జు సరిపోతుంది చింతపండు పులుపు అంటే ఓకే, లేదు మాకు ఇంకా చిక్కగా వద్దు కొంచెం పలచగా కావాలంటే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా చింతపండు పులుపు కూడా వేసేసిన తర్వాత ముక్కలకు బాగా పట్టేలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకోండి.
ఏంటి ఈ వీడియోలో మంగమ్మ అంటారు, ఇందిరమ్మ అంటారు, అమ్మాజమ్మ అంటారు అనుకుంటున్నారా? మాకండి అమ్మ లేదు. ఆ అమ్మ లేకపోయినా సరే నన్ను మా మంగమ్మ, మా ఇందిరమ్మే చూస్తారండి. అమ్మ కన్నా ఎక్కువగానే చూస్తారు, వాళ్ళ పిల్లలతో పాటు ఈక్వల్గానే చూస్తారు. మా అక్క వాళ్ళు ఏంటి, అన్నయ్య వాళ్ళు, తమ్ముడు, చెల్లి చక్కగా నన్ను కూడా వాళ్ళతో పుట్టిన వాళ్ళలాగే చూస్తారండి. ఇప్పుడు చూసారా చక్కగా మరిగిపోయిందో పులుసు అనేది. పులుసు ఇలా మరిగిపోయిన తర్వాత కొత్తిమీర అయితే కాస్త వేసుకోవాలండి. నేను కొత్తిమీర ఎప్పుడు వేస్తా, కొత్తిమీర వేస్తాను పక్క నుంచి ఓ సొద పెట్టేస్తున్నాను. నా సొద వినలేక కొత్తిమీర అయితే వేసి చక్కగా కలిపేస్తుందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుందండి. ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మంగమ్మ కోసం ఒక కామెంట్ కూడా పెట్టేసింది. Thank you.